మన ఎన్నికల సంఘాన్ని కోర్టులను నమ్ముకుంటే తెలుగుదేశం పార్టీని చంద్రబాబే ప్రారంభించారు. దానికి కర్త కర్మ క్రియ ఆయనే. ఎన్నికల చిహ్నం, పార్టీ జెండా, పార్టీ ఆస్తులు అన్నీ చంద్రబాబు నాయుడువే. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. ఎన్నికల సంఘం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో అప్పటిలో వెలువరించిన తీర్పుల సారాంశం ఇది. ఇవి తెలుగు ప్రజలను నిర్ఘాంతపరిచాయి. తెలుగుదేశం పుట్టుపూర్వోత్తరాలు, క్రమ వికాసం తెలిసిన తెలుగు ప్రజలు తెల్లబోయారు. ఇప్పుడు అలా తెల్లబోవడం మహారాష్ట్ర ప్రజల వంతైంది. ఎన్నికల సంఘం Nationalist Congress Party NCP Ajit Pawar వర్గానికే చెందుతుందని తుది తీర్పు ఇచ్చేసింది. గత ఏడాది జూలైలో ఎన్సీపీలో మెజారిటీ ఎమ్మెల్యేలతో కలిసి బీజేపీ షిండే సర్కారుకు మద్దతు పలికిన అజిత్ పవార్ ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన విషయం తెలిసిందే. ఆయన వర్గానికి చెందిన కొందరు ఎమ్మెల్యేలు మంత్రులయ్యారు. దీంతో ఎన్సీపీలో చీలిక ఏర్పడింది. పార్టీకి మొత్తంగా 53 మంది ఎమ్మెల్యేలు ఉండగా అజిత్ వర్గం చీలిక తర్వాత శరద్ పవార్ పార్టీపై క్రమంగా నియంత్రణ కోల్పోతూ వచ్చారు. ప్రస్తుతం ఆయనంట 12 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నట్టు సమాచారం. ఆ పార్టీ ఎన్నికల గుర్తు గడియారం కూడా అజిత్ పవార్ వర్గానికి కేటాయించారు. ఈసీ నిర్ణయంతో ఎన్సీపీ వ్యవస్థాపకుడు శరద్ పవార్కు ఎదురుదెబ్బ తగిలినట్లయింది. ఈసీ కోర్టును దుయ్యబట్టిన ఈ వర్గంలో ఈసీ తీరును దుయ్యబట్టిన ఆ వర్గం నేతలు సుప్రీంకోర్టును ఆశ్రయించనున్నట్లు వెల్లడించారు. ఎన్సీపీ సంస్థాగత నిబంధనలు, నిర్మాణం, శాసనసభ్యుల సంఖ్య తదితర అంశాలను పరిగణలోకి తీసుకుని తన నిర్ణయాన్ని వెలువరించినట్లు ఎన్నికల సంఘం తెలిపింది. త్వరలో జరగనున్న రాజ్యసభ ఎన్నికల దృష్టిలో ఉంచుకొని తన వర్గానికి ఒక పేరును ఎంచుకోవాలని శరద్ పవార్ ఈసీ సూచించింది. ఈసీ నిర్ణయాన్ని అంగీకరిస్తున్నట్టు అజిత్ తెలుపగా ఇది ప్రజాస్వామ్యం హత్యేనని శరద్ పవార్ వర్గం అనిల్ దేశ్ముఖ్ మండిపడ్డారు. అజిత్ వర్గాన్ని ఈసీ గుర్తించడం అదృశ్య శక్తి విజయంగా శరద్ పవార్ కుమార్తె ఎంపీ సుప్రియా సూలే అభివర్ణించారు. ఎన్టీఆర్ నుంచి తెలుగుదేశం పార్టీని దొంగిలించడానికి చంద్రబాబు అనుసరించిన పద్ధతిని అదే నమూనాలో అజిత్ పవార్ అనుసరించారు. దేశ రాజకీయాల్లో చంద్రబాబు, అజిత్ పవార్, పల్టారాం, నితీష్ కుమార్ నీతి జాతి లేని రాజకీయ నాయకులుగా నిరూపించుకున్నారు. అజిత్ పవార్ వర్గం, శరద్ పవార్ వర్గంలోని గ్రూపులు రెండూ పార్టీ నియమ నిబంధనలకు అనుగుణంగా పనిచేయటం లేదని, అందువల్ల చట్టసభల్లో ఆధిక్య ప్రక్రియను ప్రామాణికంగా తీసుకున్నట్లు పేర్కొంది. చట్టసభల్లో అజిత్ వర్గానికి ఆధిక్యం ఉన్నందున దాన్నే అసలైన ఎన్సీపీగా గుర్తిస్తున్నట్లు తెలిపింది. వన్ టైం ఆప్షన్ కింద శరద్ పవార్ వర్గానికి ఎన్నికల కమిషన్ కొంత వెసులుబాటు కల్పించింది. రాజ్యసభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పార్టీకి కొత్త పేరును ప్రతిపాదించాలని సూచించింది. 3 పేర్లను ప్రతిపాదించవచ్చునని తెలిపింది. ఎన్నికల సంఘం నిర్ణయాన్ని వినమ్రతతో స్వీకరిస్తున్నట్టు అజిత్ పవార్ వ్యాఖ్యానించారు. మాజీ మంత్రి అనిల్ దేశ్ముఖ్ మాట్లాడుతూ ఎన్సీపీ శరద్ పవార్ స్థాపించారని మహారాష్ట్రలో అందరికీ తెలుసు. ప్రారంభం నుంచి ఆయనే జాతీయ అధ్యక్షునిగా ఉన్నారని కూడా తెలుసు. అయితే పైనుంచి వచ్చిన ఒత్తిడి మేరకు ఎన్నికల సంఘం ఈ నిర్ణయం తీసుకున్నదని వ్యాఖ్యానించారు. జనాభిప్రాయం కూడా అలాగే ఉంది. ఈ అంశంలో అర్హత మెజారిటీ ఆధారంగానే ఈసీ నిర్ణయం తీసుకుందని మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే కూడా అభిప్రాయపడ్డారు. దాదాపు 2 ఏళ్ల క్రితం షిండే కూడా ఉద్ధవ్ ఠాక్రేతో విభేదించడం, శివసేనను చీల్చి బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి సీఎం కావడం తెలిసిందే. దీన్ని సవాలు చేస్తూ ఉద్ధవ్ కోర్టుకు వెళ్ళినా లాభం లేకపోయింది. షిండే వర్గాన్ని అసలు సేనగా ఈసీ గుర్తించి ఉద్ధవ్ వర్గానికి షాకిచ్చింది. అయితే రానున్న ఎన్నికల్లో ఈ శివసేనను చీల్చటం, ఎన్సీపీని చీల్చటం, దీనిలో బీజేపీ చురుకైన పాత్ర వహించటం మహారాష్ట్ర ప్రజలకు నచ్చలేదని వారు అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. 48 లోక్సభ స్థానాల్లో అత్యధిక సీట్లు ఈసారి బీజేపీ షిండే వర్గము కోల్పోనున్నట్లు కూడా ప్రచారం జరుగుతుంది.